హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు స్పెషల్ వచ్చి పచ్చి రొయ్యలు గోంగూర కాంబినేషన్లో కర్రీ చేస్తున్నాను. గోంగూర కాంబినేషన్లో కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం? ఆల్రెడీ స్టవ్ ఆన్ చేశాను, బాండీ పెట్టాను, ఆయిల్ యాడ్ చేశాను. ముందుగా పచ్చి రొయ్యలు వేయించేస్తున్నాను. పచ్చి రొయ్యలు గోంగూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర కాంబినేషన్లో చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా వండినా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ప్రతిదీ ఆయిల్లో వేయిస్తాను అని ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీసు వాసన ఉండదండి. నాకు ఇష్టం ఆ విధంగా వండితే తినడానికి బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేయించుకునేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నాను కదా, తర్వాత మనం చూసి టేస్ట్ చూసిన తర్వాత అప్పుడు వేస్తాను. ప్రస్తుతానికి అయితే ఉల్లిపాయ ముక్కలు వేగడానికి మాత్రం కొంచెం ఉప్పు యాడ్ చేశాను నేను. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవుతుంది. కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను నేను, ఎందుకంటే పచ్చిరొయ్యలు కూడా అందులోనే ఉన్నాయి కదా, నీసు వాసన లేకుండా పసుపు యాడ్ చేసుకోవాలి కొద్దిగా. గోంగూర శుభ్రం ఇలా క్లీన్ చేసుకుని ఒక 4-5 సార్లు కడిగేసి పక్కన పెట్టాను. గోంగూర కూడా ఆయిల్లో వేయించుకుంటేనే బాగుంటాయి. గోంగూర పచ్చిరొయ్యలు ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవని కదా, మిక్సీ పట్టి ఉంచాను. వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, లామగ్గులు, లాలిక్కలు, గరం మసాలా మిక్సీ పట్టి ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. వాటర్ అంతా పోయే వరకు ఉండి లాస్ట్లో కొంచెం కారం వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించాలి. నేనైతే మూత పెడుతున్నాను కొంచెంసేపు. ఆయిల్ పైకి వచ్చేటప్పుడు కారం యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ పైకి రావాలన్నాను కదా, ఆయిల్ పైకి వచ్చింది. కారం ఎక్కువ యాడ్ చేస్తాను నేను.
కారం ఎక్కువ తింటామని చెప్పాను కదా, ఇప్పుడు కలర్ఫుల్గా ఉంటుంది కర్రీ. గోంగూర పచ్చి రొయ్యలు కాంబినేషన్లో మరి కర్రీ తింటే కేకో కేక. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకు అయితే చాలా ఇష్టం. కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఉడకడానికి 10 నిమిషాలు పడుతుంది. కొద్దిగా ఇలా వాటర్ వేసిన తర్వాత ఇలా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాలు వదిలేయాలి. ఉడికేటప్పుడు ఆయిల్ బయటకు వస్తుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడం. నా వీడియోలు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైకులు కొట్టండి, నాకు సపోర్ట్ చేయండి. నేను ప్రతి వీడియో కూడా ఫుల్ వీడియో పెడతానని చెప్పాను కదా, మరి అందుకే వంటల వీడియో ఎంచుకున్నాను. ఫస్ట్ అసలు వంటలకే ప్రిపేర్ అయ్యి నేను యూట్యూబ్ ఛానల్ ఆన్ చేశాను నేను. కానీ తర్వాత వంటలో ప్రభావం తగ్గిపోయిందండి. నేను స్టార్ట్ చేసేటప్పుడు షార్ట్ల మీద ఎక్కువ జనాలు ఇంట్రెస్ట్ చూపేవారు. ఆ తర్వాత షార్ట్లు మొదలుపెట్టాను. షార్ట్లు మొదలుపెట్టాను కానీ చాలా బాగా వచ్చింది నాకు వ్యూస్. తర్వాత నేను ఆపేసిన తర్వాత నాకు వ్యూస్ సబ్స్క్రైబర్స్ కూడా ఆగిపోయారు. కానీ చాలా బాగుండేదండి నా ఛానల్. సడన్గా స్ట్రక్ అయింది. ఏ వీడియో అయినా 10 లక్షలు వ్యూస్ వస్తే మోనిటేషన్ అయిపోద్ది అని అంటారు, అదంతా ఉత్తిదండి. నా ఈ 4 వీడియోలకి 10 లక్షలు వ్యూస్ వచ్చినాయి, కానీ మోనిటేషన్ అయితే రాలేదు. నేను మోనిటేషన్ కోసమే చూస్తున్నాను. కానీ ఒక వీడియో పెడితే ఎలాగైనా వీళ్ళకి డబ్బులు వచ్చేస్తాయి, దీని మీద డబ్బులు తింటున్నారని చాలామంది అపోహతో ఉంటారు. అది కరెక్ట్ కాదు. వీడియోలు చేస్తూనే ఉండాలి. అది మనకి ఎప్పుడు దశ కలిసి వస్తే అప్పుడే మనకి వస్తుందండి మనీ. లక్షలు వచ్చిన వీడియోలు ఫుల్ వీడియో అయితే కాదు, షార్ట్లే వచ్చినాయండి 4 వీడియోలు కూడానే. కానీ చాలా ఆనందం వచ్చింది నాకు. ఎలాగైనా మోనిటేషన్ అయిపోద్దని సడన్గా నాకు హెల్త్ బాగోక నేను ఆపేసాను. ఒకవేళ అలా కంటిన్యూ చేస్తుంటే నా ఛానల్ విన్ అవునేమో, మోనిటేషన్ అవునేమో, కానీ అవ్వలేదు. కానీ మోనిటేషన్ కోసమే చూస్తున్నాను ఇప్పుడు. నేను ఫుల్ వీడియోలు కూడా చేసేది అందుకే. నాకు వాచ్ టైం పెరిగి వీడియోలు వ్యూస్ సబ్స్క్రైబర్స్ బాగా వచ్చి నా ఛానల్ మోనిటేషన్ అవుతుందని చాలా ఆశతో ఉన్నానండి. ప్లీజ్ అండి, ఒక్క లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్కి సపోర్ట్ చేస్తారని చాలా ఆశిస్తున్నాను.
ఆయిల్ పైకి వస్తుందని చెప్పాను కదా, ఎంత కలర్ఫుల్గా వచ్చిందండి. ఇంకా వాటర్ అంతా వినికిలాగా ఉడికించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. గరం మసాలా వేస్తాను కదండి నేను. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా బాగా కుక్ అవ్వాలి. గోంగూర పచ్చి రొయ్యలు కాంబినేషను కర్రీ అయితే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు తెలియదు కదా, కామెంట్ చేయండి. మంచి మంచి కామెంట్స్ పెట్టండి, లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకన్నా నేనేం చెప్పను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ అంతా మీకు వస్తుంది. ఓకే, ఉల్లిపాయలు వేయించేటప్పుడే నేను ఉప్పు వేసాను, తర్వాత ఉప్పు వేయడం మీకు చూపించలేదు. ఏది మిస్ అయినా ఉప్పు మిస్ అవ్వకూడదు కదా, ఎక్కువ అవ్వకూడదు, తక్కువైనా పర్వాలేదు. మంచి స్మెల్ గుమగుమలాడిపోతుందండి. ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది, అంతలా గుమగుమలాడుతుంది. మరి పుల్ల పుల్లగా అలా నోట్లో ముద్దెట్టుకుంటే నాకు కూర చూస్తుంటేనే లాలాజలం అలా ఊరుతుందండి. చూస్తాను. ఒక పచ్చిరొయ్య తీసుకున్నాను. పుల్ల పుల్లగా చాలా బాగుంది కర్రీ అయితే అదిరిపోయిందండి. ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో తినేసి మీకు చూపిస్తాను. ఓకే, అయిపోయింది. పచ్చి రొయ్యలు గోంగూర కాంబినేషన్ పుల్ల పుల్లగా కాలిపోతుంది. బాగుందా పచ్చి రొయ్య? చాలా బాగుందండి. పులుపు, కారం, మసాలా అలా కరెక్ట్గా సరిపోయిన సంపాలలో.
నా ఛానల్ ఫస్ట్ గుంట చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తే నేను పెడతాను. వాతావరణం కూల్గా ఉంది కదా, ఇలాగ మసాలా కూరలు తింటే బాగుంటుందండి. నాకైతే ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం? నచ్చింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఓకే అండి, బాయ్ అండి.